హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది ఈరోజు వేసిన ముగ్గు. ఈరోజు చెట్లకైతే పువ్వులు లేవండి. ఇది గురువారం తీసిన వీడియో అండి. నాకు కొంచెం వర్కులు హెవీగా ఉండి వీడియో అప్లోడ్ చేయటానికి కుదరలేదండి. అందుకే ఈరోజు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. పిల్లలైతే రెడీ అయిపోతున్నారు. నేను నా పని చేసుకుంటున్నాను. ఈరోజు బాబావారి గుడికి వెళ్తున్నానండి. టీ పెట్టానండి. ఈరోజు తోటకూర పప్పు అండి. ముందుగా పప్పు కుక్కర్ పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. పిల్లల క్యారేజీ అండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బాబావారి గుడికి వెళ్తానండి.
మమ్మీ ఏం వండుతున్నావు?
తోటకూర పప్పు అమ్మా.
సరే.
ఈరోజు క్యారేజీలోకి తోటకూర పప్పు వడియాలు పెడతానే.
త్వరగా రెడీ అయిపోండి.
రెడీ అయిపోయాం.
సరే, మీకోసం టిఫిన్ రెడీ చేస్తాను. పిల్లల కోసం అయితే ఈరోజు దోశలు వేస్తున్నానండి. ఓ పక్క బియ్యం కడిగి పెట్టేసుకున్నానండి. పప్పు అయిపోయిందండి, తాలింపు పెట్టుకుంటాను. అన్నం కూడా వండేసానండి. ఇంకోవైపు చట్నీ చేసుకోవటానికి రోజు పల్లీల చట్నీ చేస్తానండి. ఈరోజు వేయించిన శనగపప్పుతో చట్నీ చేసుకుంటున్నా. పప్పు తాలింపు పెట్టేసుకున్నానండి. మా ఇంట్లో పప్పు కొంచెం పలచగా ఉంటేనే ఇష్టపడతారండి. ఇప్పుడు దోశలు వేసుకుంటాను.
క్యారేజీ కట్టేస్తానండి ఇప్పుడు పిల్లలకి. పిల్లలైతే వెళ్ళిపోతారండి ఇప్పుడు. ఇది ఉదయం 6 గంటల నుంచి చేస్తున్నానండి. నైట్ అంతా చేశాను. ఉదయం హ్యాండ్స్ పెట్టాను. హెవీ వర్క్ అండి. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదండి. చట్నీ తాలింపు పెట్టుకుంటున్నానండి. ఈరోజు పుట్నాల చట్నీ అని చెప్పాను కదండి. ఇది మా వారి కోసం చేశానండి. పిల్లలకైతే అల్లం పచ్చడి వేసి పెట్టేసి పంపించేశానండి. గుడికి వెళ్ళానండి, బాబావారి గుడికి. ఇది రెండో వారం అండి. హారతి ఇస్తున్నారండి. మధ్యాహ్నం వరకు గుడిలోనే ఉన్నామండి. హారతి చూసి వెళ్ళాలని ఉండిపోయాం. ప్రతి గురువారం ఇక్కడ అన్నదానం జరుగుతుందండి. భోజనం చేసి ఇంటికి వచ్చామండి.
ఈరోజు అమావాస్య అండి. రేపటి నుంచే శ్రావణ శుక్రవారం, రేపు మొదటి వారం. అందుకే పొయ్యి అది కడిగేసుకున్నాను. ఇల్లంతా తడిగుడ్డ వేసుకున్నానండి. వీడియో తీయటానికి కుదరలేదు. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సాయంత్రం ఇది రెండో బ్లౌజ్ అండి, ఒకే వర్కు. ఇది ఇద్దరు అక్కా చెల్లెలిదండి, ఒకే వర్కు, కలర్స్ మార్పు అండి. ఉదయం ఒక డిజైన్ చూపించాను కదండి, అది ఇది ఒకటే. ఈ శారీకి ఈ వర్క్ చేశానండి. నైట్ 9 అయిందండి ఈ వర్క్ అయ్యేటప్పటికి. చూడండి ఎంత బాగా వచ్చిందో. Please subscribe. ఈవినింగ్కి ఇలా ఉంటుందండి వర్క్ చేసే దగ్గర. మొత్తం క్లీన్ చేసుకుంటాను నైటే.